సందర్భంగా వంగపల్లి పూర్ణచంద్రరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆదేశాల మేరకు ఈ రోజు సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించామని అన్నారు. పేదవారి ఇంటికి సన్నబియ్యం చేరాలన్న చారిత్రాత్మక పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని అన్నారు. ప్రతి పేదవారి ఇంట ప్రతిరోజు పండగ జరగాలన్న ఆలోచనతో పేదవారి కడుపు నింపాలన్న లక్ష్యంతో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాగ్దానాలు చేసిండ్రో ఆరు గ్యారంటీల్లో భాగంగా మరి మొట్టమొదట మరి కరెంట్ బిల్ల మాఫు నూటికి తొంభై తొమ్మిది శాతం ఈ గ్రామంలో అమలు జరిగిందనలో ఎలాంటి సందేహం లేదు, మీ అందరికీ తెలుసు, వాస్తవమే కదా. అదే విధంగా మహిళలకు, ఆడబిడ్డలకు మరి ఫ్రీ బస్ ఇవ్వాలని చెప్పిండ్రు, ఫ్రీ బస్ ఇస్తా ఉన్నారు, ఉచితంగా బస్ ప్రయాణం జరుగుతా ఉన్నది. మరి దాని ద్వారా మీరు ఏదైతే మొగలు అంటే ఆడవాళ్ళు ఖర్చు పెడతారు కానీ ఆ పైసలు పొదుపు చేసుకొని ఇంకొక కార్యక్రమాన్ని వినియోగించుకునే వెసులుబాటు మహిళలకు కలిగిందంటే ఆనాడు ఇచ్చిన హామీ నెరవేర్చింది కాబట్టి. అదే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ సన్న బియ్యం పంపిణీ మీకు తెలుసు, ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది, ఆ దొడ్డు బియ్యం కూడా చాలా మంది తినకపోయేది, అమ్ముకునేది పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్ముకుంటే దాన్ని బ్లాక్ చేసి దాన్ని మళ్ళీ పట్టి సన్న బియ్యం కింద అవినీతి జరిగేది. మరి దీన్ని అరకట్టడానికి మరి శ్రీమంతులు కానీ మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తినే బియ్యం కూడా మరి అందరు ప్రజలు తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సన్న బియ్యం ఇవ్వాలంటే మరి అందరూ రైతులు మరి సన్నబట్టు పెట్టాలి. సన్నబట్టు పెట్టాలంటే వారికి ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధరకు మరి దానికి సపోర్ట్ గా మరి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించడం జరిగింది. మరి సన్న వడ్లకు వెంటనే పేమెంట్ చేయడం, ఆ తర్వాత కొద్ది నెల నెలల గ్యాప్ తోనే మరి బోనస్ కూడా పేమెంట్ కావడం జరుగుతా ఉన్నది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మరి యువ వికాసం, రాజీవ్ యువ వికాసం అనే పేరుతోని ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నుంచి వెళ్ళి యాభై ఐదు సంవత్సరాల వరకు మరి లోన్లు ఇచ్చే సదుపాయం కూడా ప్రభుత్వం కల్పించింది. అది ఐదు తారీఖు లాస్ట్ డేట్ ఉండే, ఇంకా దాన్ని పద్నాలుగు తారీఖు పొడిగించడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో మరి ఇక్కడ మహిళలు కానీ ఎవరు కానీ ఇప్పటికైనా టైం ఉంది, మీరు అప్లై చేసుకోండి. మ్యాక్సిమం మరి ప్రేమసారావు గారు మ్యాక్సిమం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తారు. తప్పకుండా మీరు అప్లై చేసుకుంటే దాని ద్వారా కూడా ఉపాధి పొంది మరి మనం ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రేమసారావు గారు మీకు తెలుసు, వారి సొంత కార్యక్రమాలు చీరల పంపిణీ ఇటువంటివి కాకుండా మరి వారు వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పిండ్రో విద్యా వైద్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చింది. మరి విద్య చూసుకుంటే మీకు తెలుసు, ఇదే రెబ్బనపల్లిలో రెండు వందల కోట్లతోని మరి అక్కడ ఇంటికి పైసలు పొదుపు చేసుకొని ఇంకొక కార్యక్రమాన్ని వినియోగించుకునే వెసులుబాటు మహిళలకు కలిగిందంటే ఆనాడు ఇచ్చిన హామీ నెరవేర్చింది కాబట్టి. అదే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ సన్న బియ్యం పంపిణీ మీకు తెలుసు, ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది, ఆ దొడ్డు బియ్యం కూడా చాలా మంది తినకపోయేది, అమ్ముకునేది పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్ముకుంటే దాన్ని బ్లాక్ చేసి దాన్ని మళ్ళీ పట్టి సన్న బియ్యం కింద అవినీతి జరిగేది. మరి దీన్ని అరకట్టడానికి మరి శ్రీమంతులు కానీ మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తినే బియ్యం కూడా మరి అందరు ప్రజలు తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సన్న బియ్యం ఇవ్వాలంటే మరి అందరూ రైతులు మరి సన్న వడ్డు పెట్టాలి. సన్న వడ్డు పెట్టాలంటే వారికి ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధరకు వారికి దానికి సపోర్ట్ గా మరి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించడం జరిగింది. మరి సన్న వడ్లకు వెంటనే పేమెంట్ చేయడం, ఆ తర్వాత కొద్ది నెల నెలల గ్యాప్ తోనే మరి బోనస్ కూడా పేమెంట్ కావడం జరుగుతా ఉన్నది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మరి యువ వికాసం, రాజీవ్ యువ వికాసం అనే పేరుతోని ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నుంచి వెళ్ళి యాభై ఐదు సంవత్సరాల వరకు మరి లోన్లు ఇచ్చే సదుపాయం కూడా ప్రభుత్వం కల్పించింది. అది ఐదు తారీఖు లాస్ట్ డేట్ ఉండే, ఇంకా దాన్ని పద్నాలుగు తారీఖు పొడిగించడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో మరి ఇక్కడ మహిళలు కానీ ఎవరు కానీ ఇప్పటికైనా టైం ఉంది, మీరు అప్లై చేసుకోండి. మ్యాక్సిమం మరి ప్రేమసారావు గారు మ్యాక్సిమం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తారు. తప్పకుండా మీరు అప్లై చేసుకుంటే దాని ద్వారా కూడా ఉపాధి పొంది మరి మనం ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రేమసారావు గారు మీకు తెలుసు, వారి సొంత కార్యక్రమాలు చీరల పంపిణీ ఇటువంటివి కాకుండా మరి వారు వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పిండ్రో విద్యా వైద్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చింది. మరి విద్య చూసుకుంటే మీకు తెలుసు, ఇదే రెబ్బనపల్లిలో రెండు వందల కోట్లతోని మరి అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది ఇరవై ఎకరాల్లో. దాంట్లో మరి శ్రీమంతులకు ఉండే జరిగే ఉండే పిల్లలు ఏ విధంగా ఉంటారో అన్ని హాస్టల్ వసతి కానీ, ఉండే సదుపాయం కానీ, ప్లే గ్రౌండ్ కానీ ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా అందరికీ సామాన్యులకు కూడా మరి మంచి చేయాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. మరి వైద్యం చూసుకుంటే మీకు తెలుసు, లక్ష్మీపేటలోనే ఏదైతే ఇంతకుముందు హాస్పిటల్ ఉందో అక్కడనే హాస్పిటల్ కట్టడం జరుగుతుంది. అని సకల సదుపాయాలతోని మరి కొద్ది రోజులే పదిహేను రోజుల్లో పది పదిహేను రోజులే ఓపెన్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మన ఏరియాలో చిన్న చిన్న ఏది ఇబ్బందులు ఉన్నా అక్కడికి వైద్యానికి పోవచ్చు. మరి ఇంతే కాకుండా మరి మంచిర్యాలలో మరి ఏదైతే మరి ఇంతకుముందు ఐబీ ఉండే, అక్కడ వేరే ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉండే, మరి ఆనాడు వారు ప్రతి ఆనాడు వారు ప్రతిజ్ఞ చేసిండ్రు, ఇక్కడ దీన్ని కూలగొట్టి ఇక్కడే హాస్పిటల్ కడతామని. దాన్ని మరి సాధించి మరి మూడు వందల అరవై కోట్లతోని సూపర్ స్పెషల్ హాస్పిటల్ హైదరాబాద్ పోవడం అవసరం లేకుండా ఆసుపత్రి నిర్మాణం ఇరవై నాలుగు గంటలు పని జరుగుతూ ఉన్నది. అది ఒక రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఎవరు కూడా మనము ఆటో కూడా అవసరం లేకుండా బస్సు హాస్పిటల్ పోయే సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అక్కడ మంచాల కానీ ఇక్కడ కానీ మరి ప్రతి గ్రామంలో కూడా లెక్కలేని అభివృద్ధి పథకాలు అవుతా ఉన్నాయి. మరి అదే విధంగా మన దగ్గర కూడా ఎస్సీ ఎస్టీ సప్లాన్లో, ఎస్సీ కాలనీలో ఏ ఒక్క నాలి గాని రోడ్డు కానీ మేలకుండా ఒక నెల రెండు లోపల మొత్తం కంప్లీట్ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు మరి వారికి అండగా ఉండాల్సిన ధర్మం మనందరి మీద ఉన్నది. మరి మీకు తెలుసు బీజేపీ కానీ మరి టిఆర్ఎస్ కానీ ఏం చేసిందో. మరి మీకు తెలుసు ఇంతకుముందు గత అరవై సంవత్సరాల ప్రభుత్వాలలో మరి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఎనభై వేల కోట్ల అప్పు ఉంటే ఇలా ఏడు వందల ఏడు ఏడు వేల కోట్ల ఏడు లక్షల ఏడు వేల కోట్ల అప్పు అప్పు కావడం జరిగింది. మరి ఇదంతా ఆ అప్పును వడ్డీ కట్టాలి, మరి ప్రభుత్వ కార్యక్రమాలు నడవాలి. ఇవన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. మరి ఇటువంటి ప్రభుత్వానికి అండదండలుగా ఉండాల్సిన అవసరం మనందరి.